పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశీలకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము కుజ మహర్దశలో శుక్రభుక్తి ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. కుజ మహర్దశలో శుక్రుడి యొక్క భుక్తి, ఎవరికైతే కుజ మహర్దశ జరుగుతున్నదో వాటిలో వారికి శుక్రుడి యొక్క భుక్తి, శుక్రుడి యొక్క అంతర్దశ కనుక జరుగుతున్నట్లయితే ఈ శుక్రుడి యొక్క అంతర్దశ చాలా చాలా అనుకూలతను మరియు యోగాన్ని కలిగిస్తుంది. ఈ శుక్రభుక్తి అనేటటువంటిది వ్యక్తికి అత్యంత అనుకూలమైనటువంటి కాలము, శుభకాలము. ఈ శుక్రభుక్తిలో వీరికి ఏ విధమైన ఫలితాలు కలుగుతాయి అంటే, శుక్రుడు కనుక బలమ బలమైన అంటే బలంగా ఉంటే ఉచ్చ స్థానంలో కానీ, మిత్రక్షేత్రాలలో కానీ, స్వక్షేత్రాలలో కానీ కనుక ఉన్నట్లయితే వీరి మనస్సు చాలా చాలా ఆనందంగా ఉంటుంది. ఏది పట్టుకుంటే అది బంగారంగా మారుతుంది. కాలం కలిసి రావటం అంటే అటువంటి వారికి వీళ్ళని ఎగ్జాంపుల్గా మనం చెప్పుకోవచ్చు. భూలాభం కలుగుతుంది, బంధు సన్మానం కలుగుతుంది, వాహన యోగం కలుగుతుంది, స్త్రీ భూషణ లాభం కలుగుతుంది, స్త్రీల నుంచి అనేక రకాల లాభాలు కలుగుతూ ఉంటాయి. ఏదైనా ఒక ఆస్తులు కొని మళ్ళా దాన్ని వెంటనే అమ్మినప్పుడు దానివల్ల లాభం కలుగుతూ ఉంటుంది. అదే శుక్రుడు కనుక లగ్నాధిపతితో కనుక కలిసి ఉన్నట్లయితే వారికి విపరీతం అంటే గృహంలో చేసేటటువంటి శుభకార్యాలు చక్కగా వెళ్తూ ఉంటాయి, శుభకార్యాలు చేస్తూ ఉంటారు. పడమటకు మరియు ఉత్తర దిక్కు అంటే వెస్ట్కి నార్త్కి చేసేటటువంటి ప్రయత్నాలలో చాలా చాలా లాభం కలుగుతుంది. ఈ కుజ మహర్దశలో శుక్రుడి యొక్క అంతర్దశ జరుగుతున్నప్పుడు దక్షిణపు దిక్కు నుంచి వివాహం కానటువంటి వారికి వివాహ ప్రయత్నాలు కనుక చేస్తే దక్షిణ వైపు నుంచి సంబంధాలు సెట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. జనరల్గా ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి వెళ్ళి వేరే ప్రాంతాల్లో నివసిస్తూ ఉంటారు. వ్యాపారం చేయటంలో వీరు గొప్ప దిట్ట అని చెప్పవచ్చు. వ్యాపారంలో అద్భుతమైన లాభాన్ని పొందుతూ ఉంటారు. లేదా చేసేటటువంటి ఉద్యోగం సరదాగా ఆడుతూ పాడుతూ చేస్తున్నప్పటికీ గొప్ప మనశ్శాంతితో కూడినటువంటి చాలా ఆనందకరమైనటువంటి జీవితాన్ని పొందటానికి కుజ మహర్దశలు శుక్రుడి యొక్క అంతర్దశ ఉపయోగపడుతుంది. అధికారం కలుగుతుంది, కీర్తి కలుగుతుంది. అన్నిటికంటే ముఖ్యంగా సినిమా ఫీల్డ్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ పెరుగుతూ ఉంటుంది. కొంతమందిలో కళల మీద ఎక్కువగా శ్రద్ధ ఉంటుంది. అంటే మ్యూజిక్ మీద కానీ, లేకపోతే డాన్స్ల మీద కానీ, లేకపోతే సినిమా రంగం మీద కానీ, లేకపోతే నటి నటిగా నటీనటులుగా కావాలనే కోరిక కావచ్చు, లేదా డైరెక్టర్ అవ్వాలనే కోరిక కావచ్చు, ఒక ఆర్టిస్ట్ కావాలనే కోరిక. ఆ సమయంలో అంటే ఈ కుజ మహర్దశలు శుక్రుడి యొక్క అంతర్దశ జరుగుతున్నప్పుడు మీలో ఈ ఈ అంటే ఇలాంటి లలిత కళలకు సంబంధించినటువంటి కోరికలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా చక్కగా తీరుతూ ఉంటాయి. అన్ని రకాలైనటువంటి శుభాలు సంతోషాలు కూడా ఈ కుజ మహర్దశలో శుక్రుడి యొక్క అంతర్దశలు కలుగుతాయి. అదే శుక్రుడు ఈ దశానాథుడికి, దశానాథుడు అంటే ఎవరు?
Kuja Kuja ఉన్న స్థానం నుంచి ఉచ్చక్షేత్రాల్లో కానీ, ఉచ్చక్షేత్ర మిత్రక్షేత్రాల్లో కానీ, కేంద్ర కోణాల్లో కనుక ఉన్నట్లయితే వీరికి ఆప్తుల వల్ల ధనలాభం కలుగుతుంది, వస్త్రభూషణం కలుగుతుంది, విక్రయ లాభం కలుగుతుంది. అంటే విక్రయ లాభం అంటే ఒక వస్తువును అమ్మటం వల్ల కలిగేటటువంటి లాభం. ధర్మంగా ఉంటారు, పరోపకార బుద్ధి కలిగి ఉంటారు, ఇంకా నా తీర్థయాత్రలు చేస్తూ ఉంటారు, ఎక్కువగా దేవతారాధన చేస్తూ ఉంటారు, అనేక రకాలైనటువంటి అనుకూలతలు కూడా కలుగుతూ ఉంటాయి. ఇంకా ప్రజలకు సంబంధించినటువంటి విషయాల్లో చెరువులు కానీ బావులు కానీ తవ్వించడం, ప్రజా ప్రయోజన కార్యక్రమాలకు ఎక్కువగా వీరు కష్టపడుతూ ఉంటారు. తద్వారా అనుకూలతలు కలుగుతూ ఉంటాయి. ఒక మాటలో చెప్పాలంటే కుజ మహర్దశలో శుక్రభుక్తి పూర్తిగా యోగాన్ని ఇస్తుంది. ఒకవేళ ఏదైనా చిన్న చిన్న ఇబ్బందులు కలగటం అంటే ఏమిటంటే ఈ ఈ కుజ మహర్దశలో శుక్రుడి యొక్క భుక్తి జరుగుతున్నప్పుడు ముఖ్యంగా వీరికి వెంట్రుకల మీద ఎక్కువగా ప్రభావం చూపిస్తుంది. అంటే శిరస్సు మీద ఉండేటటువంటి వెంట్రుకలు, జుట్టు తొందరగా ఊడిపోవటం, లేదా బట్టనెత్తి రావటం, లేకపోతే ఆ రకరకాలైనటువంటి ఆ చర్మ సంబంధమైనటువంటి వ్యాధులు తలలో ఏర్పడటం ద్వారా అందవికారంగా మారిపోయే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉంటాయి. కొంతమందికి పేరుకురుకుడు లాంటివి రావటం కానీ, లేదా జుట్టు ప్యాచెస్ ప్యాచెస్గా ఊడిపోవటం కానీ, రకరకాల జుట్టు పలచబడిపోవటం. ఎక్కువగా శుక్రుడు మానసికమైనటువంటి అందంతో పాటు శారీరకమైనటువంటి, అంటే మానసికమైన ఆనందంతో పాటు శారీరకమైనటువంటి అందానికి కూడా ప్రధానమైనటువంటి కారక గ్రహం. ఆ శుక్రుడు కనుక ఈ ఒకవేళ ప్రతికూలమైన స్థానాల్లో కనుక ఉంటే, ముఖ్యంగా చెప్పాలంటే దశానాథుడైనటువంటి Kuja నుంచి పన్నెండవ స్థానంలో శుక్రుడు కనుక ఉంటే అన్య స్త్రీ సంగమం కానీ ఈ విధమైనటువంటి సమస్యలు, అంటే జుట్టు రాలిపోవటం, జుట్టుకు సంబంధించిన సమస్యలతో ఎక్కువగా బాధపడుతూ ఉంటారు. ఇటువంటి సందర్భంలో వీరు చేయవలసినటువంటి చక్కటి పరిహారం ఏమిటంటే, ఈ కుజ మహర్దశలో శుక్రుడి యొక్క భుక్తి జరుగుతూ ఉన్నప్పుడు మీరు చేయవలసినటువంటి అద్భుతమైన పరిహారం ఏమిటంటే, శ్రీదేవి భూదేవి సమేతంగా ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామికి కళ్యాణం కనుక చేయించుకున్నట్లయితే, లేదా వెంకటేశ్వర స్వామిని కనుక ఆరాధన చేసినట్లయితే తద్వారా మంచి ఫలితం కలుగుతుంది. ఇవి కుజ మహర్దశలో శుక్రుడి యొక్క భుక్తి వల్ల కలిగేటటువంటి ఫలితాలు. జనరల్గా శుక్రభుక్తి పూర్తిగా యోగానే కలిగిస్తుంది. మరి కొంతమంది కనుక ఎవరికైతే కుజ మహర్దశలో శుక్రభుక్తి యోగాన్ని కలిగించదో అటువంటి వారు ఖచ్చితంగా ప్రాబ్లం ఏంటో తెలుసుకోవాలి. ఎందుకంటే వ్యాధి ఏంటో తెలుసుకుంటే మందు ఇవ్వటం కరెక్ట్గా, మెడిసిన్ మనం వేసుకుంటే కరెక్ట్గా సెట్ అవుతుంది. వ్యాధి ఏంటో తెలుసుకోకపోతే ఎన్ని మెడిసిన్స్ వాడినా మనకు వ్యా మనకు వ్యాధి నివారణ జరగదు. కాబట్టి ఆ జాతక పరిశీలన కనుక చేయించుకుంటే దోషం ఏంటో తెలుసుకుని దానికి తగిన విధంగా దోష పరిహారం చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందే అవకాశం ఉంటుంది. మనం మన తర్వాత వీడియోలో కుజ మహర్దశలో రవి భుక్తి ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. Narayana Sastry astrology ఛానల్ వీక్షించినందుకు ధన్యవాదాలు.